Hi friends, good morning. నేను ప్రవీణ్ బండారి. ఈరోజు చాలా బాధాకరమైన రోజు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమకారుడు, తొలి తొలి అని కూడా అనొచ్చు. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఉద్యమకారులలో మొదటి వరుసలో ఉండే వ్యక్తి జిట్ట బాలకృష్ణారెడ్డి గారు ఈరోజు లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఒకానొక టైంలో భువనగిరి చుట్టుపక్కల ఉన్న ప్రజలకు ప్రతి ఒక్క కుల మత సంబంధాలు లేకుండా అందరినీ ఆదరించి ఆదుకున్న వ్యక్తి జిట్టా బాలకృష్ణారెడ్డి గారు. ఈరోజు జిట్టా లేకపోవడం నాకైతే చాలా బాధాకరమైన విషయం. ఆయనే ఎట్లా ఉద్యమం చేసిండో, ఎట్లా ఏం తెలంగాణ కోసం ఏం చేసిండో స్వయంగా చూసిన వ్యక్తిని నేను. కాబట్టి ఆయన లేకపోవడం వాళ్ళ కుటుంబానికి రేపటి నుండి ఎట్లా తెల్లారుతుందో, ఎట్లా పొద్దుకుతుందో నాకైతే తెలియదు. నాకు చుట్టం కాదు, పక్కం కాదు, నేనే చాలా బాధలో ఉండి మాట్లాడుతున్న మాట, ఏం మాట్లాడలేని పరిస్థితి.